Hello friends, welcome to Telugu Muchatlu channel. Vadinamma, Sasirekha Parinayam వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి మహేశ్వరి ఇస్మార్ట్ జోడీ, ఫ్యామిలీ నంబర్ వన్ షోలలో కూడా పాల్గొని అందరినీ ఆకట్టుకుంది. టాలీవుడ్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న శివనాగ్ని చాలా ఏళ్ల క్రితమే పెళ్లి చేసుకుంది. ఇక వీరికి ఒక కూతురు కూడా ఉందన్న విషయం తెలిసిందే.
రీసెంట్గానే మహేశ్వరి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తాజాగా బాబు నామకరణం ఫంక్షన్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఇక కుమారుడికి మేధాంష్ నందన్ అని పేరు పెట్టారు ఈ దంపతులు. ఇక ఈ వేడుకకు బుల్లితెర తారలు కూడా హాజరై సందడి చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.
తమ బుజ్జాయికి మీ అందరి ఆశీర్వాదాలు కావాలని క్యాప్షన్ కూడా పెట్టారు. ఈ క్రమంలోనే పలువురు బుల్లితెర నటులు నటి మహేశ్వరికి కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు.
మహేశ్వరి కొడుకు బారసాల ఫంక్షన్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
బుల్లితెర నటి మహేశ్వరికి పలువురు అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా ఈ జంటకు విషెస్ తెలియజేయాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా కంగ్రాట్స్ అని తెలియజేయండి ఫ్రెండ్స్. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.